హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ తేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తాని కొరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన ఇద్దరికి మధురైతోనే రాసి పెట్టుంది మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తూ అవునమ్మా ఈ లోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట అన్నావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు చేయవచ్చు ఏమా తాళాలు హా జాగ్రత్త మీనాక్షి మా అత్తయ్య గారు రాయి అది రాయి స్టోర్ రూమ్లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్యా ఈ భాగవతం ఒక్క నిమిషం అయితే మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా ఎవరిన పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళిన తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా ఏరా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్పు అమ్మాయి బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాలి కదా తగలాలి ఎందుకు బలింది అసలు ఎందుకు రూమ్ లో అది టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా రూమ్లో ఎందుకుంది కార్లో అది పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం కదా గారు కరెంట్ షాప్ కొట్టి పడిపోతే ఆస్రయిచ్చిన ఇది అత్తయ్య గారు లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు పని చెయ్యరా ఇది అంటే ఆ ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చేస్తావరా చెప్పరా చెప్పు ఈ పని నువ్వు చేసావా ఇంకెవరినా చేయించారు

మామయ్య వెంటనే వెండి పనుల నుంచి తీసేయండి లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను డే మళ్ళీ కనిపించావు నా చేతుల్లోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది కళ్ళు పోతాయి రా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కావట్లేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం కొంచెం అనుమానంగా ఉంది ఈ టైంలో అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దో నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలురా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనక చూడు బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా వాయిస్ చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో అంటే అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి వినా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళినా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోడల్ రేపే వెళ్ళిపోమంటా ఓ తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా హా ఎనిమిదో పంపనే పంపరేకూడదు తొమ్మిదో నెల పొదలో ఒకనే సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదతే రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా రా పెద్దవాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆకవేనే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళు సెంటిమెంట్ ఆపడి కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదరా నువ్వు తర్వాతనే వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి పాపలే ఈ టైంలో అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫులిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్నీ అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏమీ అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతామండి మా అమ్మ లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టిందండి మనమే పరాయవాడవా రే ఏంటా ఈ మాటలు ఇంకా అక్క అక్క ఎంతలో అంతలో ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు ఉండు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ లాక్తే పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారా అనుమానమా అది కదరా బాబ నీకు పవా మరి ఎక్కడ బయటికి వెళ్లా మాయితి మమ్మల్ని మాట్లాడటవా ముందు బయటికి వెళ్ళ బయటికి వెయ్ గా పో నిన్ మాట్లాడడం తప్పు నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పో పో వాళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు నీ నాక్ష నేను ఉండు బయటికి వెళ్ళు నీ నాక్ష నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను చెప్పేది విను నా మాట విను మీ మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు మాడ తరు నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల అట్లాంటి మాట్లాడదు ఆ కొట్రాడి కొంచెం ఆవేశంతో దా భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని నీ భార్య చల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళు వెళ్ళి బాయ్ వెళ్ళబోగా వేలే పరగా వేలే బాగా ఉలబునా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్నంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలు అంటే నాకు ఇష్టం లేదు ఇవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మా వెళ్తున్నా నాన్నా నాన్నా మీ ఫైల్స్ ఇచ్చి అవ్వచ్చు కదా ప్రతి కదా డైరెక్షన్ మా గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఆలస్యం అయిపోతుంది నాన్నా ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి మీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి ప పదా ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసూటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ రెప్పలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి ఈ నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత ఈ పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్పతట్లో పొడుగా లో ఇంత ధర్యాన్ని ఓల్పోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అడుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా